తిరుపతిలో బీటెక్ చదువుకుంటున్నటువంటి ఒక విద్యార్థిని హాకీ స్టిక్స్తో కొట్టి, నోటిలో అతని అండర్వేరే కుక్కి మూత్రం పోసి చంపడానికి అగ్రవర్ణాలు ప్రయత్నించిన విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? అదే ఆంధ్రాలో దళితులను ప్రత్యేకంగా టార్గెట్గా చేసుకుని తలల బాలగొట్టినటువంటి సంగతి, అక్రమ కేసుల్లో ఇరికించిన సంగతి, ప్రాణాలు తీస్తున్నటువంటి సంగతి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? మరి నేను దళితుల మేనమామని అని చెప్పి, నేను దళితులకు మేనమామని అని చెప్పి అధికారంలోనికి వచ్చినప్పుడు దళితుల పేరెందుకు ఉపయోగించుకున్నారు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు? నాకు తెలియక అడుగుతాను. అంటే మీకు ఓట్లు వేయడానికి దళితులు కావాలి, మీకు మీ కరపత్రాలు అంటించడానికి దళితులు కావాలి, మీకు మీ పోస్టర్లు అంటించడానికి దళితులు కావాలి, మీకు మీ జెండాలు మోయడానికి దళితులు కావాలి, మీకు మీరు వస్తూ ఉంటే మీ కారు వెనక పరుగులు పెట్టడానికి దళితులు కావాలి, మీకు మీరు సెల్ఫీలు దిగడానికి దళితులు కావాలి, మీకు మీరు మాట్లాడుతూ ఉంటే చప్పట్లు కొట్టడానికి దళితులు కావాలి, మీకు మీరేం చెప్పినా మీకోసం తలలు బాలు కొట్టుకోవడానికి సిద్ధపడడానికి దళితులు కావాలి, మీకు మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి దళితులు కావాలి మీకు. కానీ వాళ్ళకి ఏం జరిగినా మీరు మాట్లాడరా జగన్మోహన్ రెడ్డి గారు?